శ్రీమాత్రే నమః. ఆడవాళ్ళు తప్పనిసరిగా పాటించాల్సిన niyamalu కొన్ని ఉన్నాయి. ఆడవాళ్లకు ఇవి చాలా అవసరం. వాటి గురించి మనం తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా? మరి ఆడవాళ్ళకు ఏం అవసరమో తెలుసుకుందాం. స్నానం చేసే నీటిలో అప్పుడప్పుడు కాస్త రాళ్ళ ఉప్పు ఒక హాఫ్ స్పూన్ వేసుకొని స్నానం చేస్తే దిష్టి పోతుంది. నెక్స్ట్, బయటకు వెళ్ళే ముందు ఛాతిపైన చిన్న కాటుక కనపడకుండా పెట్టుకుంటే ఎదురు దిష్టి తగలదు. నెక్స్ట్ మరొకటి, అరికాలుకి కాస్త కాటుక కొబ్బరి నూనెతో కలిపి రాసుకుంటే మీరు ఎక్కడికైనా వెళ్ళిన చోట నెగిటివ్ ఎనర్జీ అనేది మీ వెంట రాకుండా ఉంటుంది. ఆ తర్వాత తలస్నానం చేశాక వారానికి ఒకసారి అయినా తల వెంట్రుకలకు సాంబ్రాణి వేసుకోండి. అలాగే ఆడవాళ్ళపైన పడే చెడు దృష్టి అంతా వెంట్రుకలను అంటి ఉంటుంది, అది కూడా పోతుంది. ఆ తర్వాత ఇంకోటి, అష్టమి, అమావాస్య, ఆదివారం ఇలాంటి రోజుల్లో ఖచ్చితంగా దుర్గా స్తోత్రం చదవడం, దుర్గమ్మ గుడికి వెళ్ళడం, భైరవుడిని తలుచుకొని నమస్కారం చేయడం చాలా మంచిది. నెక్స్ట్ మరొకటి, ఉదయం లేవగానే 21 సార్లు గం గణపతయే నమః అని తలుచుకొని పడక దిగండి. నిత్యం రాత్రివేళ హనుమాన్ చాలీసా 11 సార్లు ఓం నమ శివాయ అని తలుచుకొని నిద్రపోతే మంచిది. అంటే రెండిట్లో ఏదైనా ఒకటి, హనుమాన్ చాలీసా కానీ లేదంటే ఓం నమ శివాయ అని కానీ 11 సార్లు. ఆ తర్వాత మీ జన్మ నక్షత్రం రోజు మీ ఇంటి దేవుడు ఎవరైతే ఉంటారో కులదేవత, ఆ గుడికి వెళ్ళి అర్చన చేసుకోవాలి. ఉదాహరణకు కొంతమందికి వెంకటేశ్వర స్వామి అయితే మీ జన్మ నక్షత్రం రోజు ఖచ్చితంగా దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి అర్చన చేసుకుని రాండి.
నెక్స్ట్ మరొకటి, తలకు నూనె పెట్టుకోవడం లేదు. చాలామంది అలా డ్రైగా ఉంచుకోకుండా తలలో ఏదో ఒక చోట ఒక చుక్క ఆయిల్ అయినా రాసుకోండి. కొంతమంది జుట్టు విరబోసుకొని ఉంటారు కదా, అలా జుట్టు వదిలేయకూడదు. ఇంటి విషయాలు గట్టిగా మాట్లాడకూడదు. కొత్త వారికి కష్టాలు చెప్పుకోకూడదు. పరిచయం లేని వారిని సహాయం కోరకూడదు. పండగ రోజుల్లో, సెలవు దినాల్లో కనీసం శుక్రవారం రోజు అయినా పాదాలకు పసుపు రాసుకోండి. మంగళవారం మొహానికి పసుపు రాసుకుంటే చెడు దృష్టి పడదు. కుటుంబ సభ్యుల దగ్గర ఏదీ దాపరికం ఉండకూడదు. అతి చనువు ఎప్పటికీ ప్రమాదమే. మొండి ధైర్యం మొదటికే మోసం. ఇవన్నీ పెద్దవాళ్ళ కాలం నుండి వస్తున్న పద్ధతులు. నిత్య దీపారాధన అలవాటు చేసుకోవాలి. అమంగళం పలకకూడదు. పొలాలు, బీడు ప్రాంతంలో ఏదైనా దొరికిన వస్తువులు తెచ్చి దాచుకోకూడదు. కొన్ని మంత్రించి దాచినవి ఉంటుంది, అందుకని అలాంటివి ఇంటికి తెచ్చుకోకూడదు. గోరోజనం వశీకరణకు వాడతారు. మీకు తెలియని కొత్త వారి నుండి, మాంత్రికులు తాంత్రికుల నుండి చేతికి ఏది నేరుగా తీసుకోకూడదు. చీకటి పడ్డాక ఒంటరిగా బయటకు వెళ్ళకూడదు, అంటే తోడు లేకుండా వెళ్ళకూడదు. నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతంలో ఒంటరిగా పగలు కూడా తిరగకూడదు. ముఖ్యంగా వెంట్రుకలు విరబోసుకొని తిరగకూడదు. ఓం దుమ్ దుర్గాయై నమః అని నిరంతరం జపించుకుంటూ ఉండండి. మనసులో నిరంతర రామనామ జపం, కృష్ణ మంత్రం, మీ ఇలవేల్పు ఇష్టదైవం ఎవరైతే ఉంటారో వారి నామాన్ని మనసులో మననం చేసుకుంటూ ఉంటే మంచి ఆలోచన మీకు రక్షణ కలుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. ఓం దుర్గాయై నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.